హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. చంద్రబాబు బెయిల్ రద్దుపై అయితే కనుక సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇక చంద్రబాబు బెయిల్ రద్దుపై అయితే కనుక కోర్టు ఎటువంటి తీర్పు ఇచ్చింది ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ఏపీ ప్రభుత్వానికి అయితే ఎదురు దెబ్బ తగిలింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ముందస్తు బెయిల్ రద్దుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అంటే బెయిల్ రద్దు చేయడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇదే కేసులో సహజ నిందితులపై ఉన్న ఉత్తర్వులు చంద్రబాబుకు వర్తిస్తాయని స్పష్టం చేసింది. 2022లో ఈ కేసుపై ఎస్ఎల్పి దాఖలైంది. అందువల్ల 17A నిబంధన వర్తిస్తుందా అని సుప్రీంకోర్టు సుప్రీం ధర్మాసనం అయితే ప్రశ్నించింది. విభిన్న అభిప్రాయాలతో ఇచ్చిన తీర్పుకు ఈ కేసుకు సంబంధం ఉందా అని ఆరా తీసింది. పలు ఐపీసీ సెక్షన్లు కూడా ఈ కేసుపై ఉన్నాయని ఏపీ ప్రభుత్వ తరపు న్యాయవాది వివరించారు. ఇక సెక్షన్ 420 కింద కూడా దర్యాప్తు జరుగుతోందని కోర్టు దృష్టికి తీసుకువెళ్ళగా ఆ సెక్షన్ ఎలా వర్తిస్తుందని ధర్మాసనం అడిగింది. చంద్రబాబుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఉన్న ఇతర కేసుల వివరాలను కోరగా ఆయన తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ధర్మాసనానికి అందజేశారు. అన్ని వివరాలు పరిశీలించిన న్యాయస్థానం మిగతా కేసుల్లోలాగే సాధారణ బెయిల్ కూడా మంజూరైంది కదా అని వ్యాఖ్యానించింది. కొన్ని కేసుల్లో సాధారణ బెయిల్, మరికొన్ని కేసుల్లో ముందస్తు బెయిల్ వచ్చిందని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. సహనిందితులు బెయిల్పై ఉన్నప్పుడు చంద్రబాబు కూడా బయట ఉంటే నష్టమేమిటని ధర్మాసనం ప్రశ్నించింది. సో ఓవరాల్గా చూస్తే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో చంద్రబాబుకు హైకోర్టు గతంలో ఇచ్చిన ముందస్తు బెయిలును సుప్రీంకోర్టు సమర్థించింది. ముందస్తు బెయిల్ వల్ల దర్యాప్తుపై ప్రభావం పడుతుంది అన్న ఏపీ ప్రభుత్వ వాదన అయితే కనుక సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ముందస్తు బెయిల్ వల్ల దర్యాప్తుపై ఎలాంటి ప్రభావం పడదని తేల్చి చెప్పింది. దీంతో గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించిన సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వ పిటిషన్ అయితే కొట్టివేసింది.